అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. బెండకాయతో ఫ్రై కాకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువైతే వేసుకొని బెండకాయలు ఈ విధంగా సైజెస్లో కట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక త్రీ టొమాటోస్ని మిక్సీ జార్లో అయితే వేసుకొని ప్యూరీ అయితే ఈ విధంగా పట్టుకోండి. మెత్తగా ప్యూరీ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అదే ప్యాన్లో మనము ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఉంచుకోండి. ఆ ఆయిల్లోనే కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే కొంచెం ఆవాలు, అలానే ఒక ఉల్లిపాయని ఇలా విధంగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. చూడండి, బెండకాయలు చూపిస్తాను. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న టొమాటో ప్యూరీ ఉంది కదా, ఆ టొమాటో ప్యూరీ అంతా కూడా దీంట్లో వేసేసుకొని మనకి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది మనకి. ఇందాక పచ్చి వేసాం కదా, ఇప్పుడు మనకి బాగా కుక్ అయిన తర్వాత కలర్ అయితే ఈ విధంగా చేంజ్ అయితే అయ్యిందండి. తర్వాత దీంట్లోనే కొంచెము పసుపు అయితే వేసుకోండి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. కారం వచ్చేసరికి ఒక one and half tablespoon వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ కారం అయితే వేసుకోకండి, దీంట్లో కొంచెం కారం తక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా అయితే మిక్స్ చేసేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఇవి మసాలాలు అనేవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా అంతా కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం దీంట్లో పెరుగునైతే యాడ్ చేసుకోవాలి, లేదంటే పెరుగు అనేది మనకి విరిగిపోయినట్లు అయిపోతుంది. అది కూడా ఒక వన్ కప్ అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఆ పెరుగులో బాగా మిక్స్ అయిపోయేంత వరకు మంట ఆఫ్ చేసుకొని మాత్రమే మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని ఆన్ చేసుకొని దీంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకొని బాగా ఎంత మిక్స్ చేసేసుకోండి. మనకి పెరుగు ఈ మసాలాలన్నీ కూడా బెండకాయకి పట్టాలి కాబట్టి ఒక వన్ మినిట్ పాటు మనం కుక్ చేసుకోవాలని దాంట్లో. అప్పుడు మనకు ఆ మసాలాలన్నీ కూడా బెండకాయలోకి వెళ్ళి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత దీంట్లోనే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ని కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇంతేనండి, టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.